రాజేష్ టెక్స్టైల్ ఒక షాపు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మన రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈ షాపు మనం చూసినట్టయితే ఈరోజు బట్టలకు సంబంధించిన ఏదైనా కానీ ఏది కొనాలన్నా కానీ అందుబాటులో ఉండకుంటున్నాయి. ఈరోజు బ్రాండెడ్కి ఎక్కడ పోయినా ఇక్కడ పోయినా ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు ఒక డ్రెస్ కొంటాను. కానీ పదిహేను వందలు, రెండు వేల లోపల ఒక మధ్య తరగతి కానీ కింది స్థాయి వాళ్ళకు అందుబాటులో ఉండే ధరలతో ఈ యొక్క బట్టలను అమ్మడం అయితే చాలా సంతోషకరం. తప్పకుండా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి బిజినెస్ మరెన్నో చేయాలని చెప్పి మీరు ఒకటైతే కీలకంగా చూస్తున్నారు అంటే యువత ప్రభుత్వ ఉద్యోగుల మీద ఆధారపడకుండా వాళ్ళ ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే వాళ్ళ యొక్క బిజినెస్ వాళ్ళు చేసుకుంటూ మేము సంపాదించగలుగుతామని సమాజానికి చూపెట్టుకుంటా ఈరోజు రాజేష్ దాదాపు వాళ్ళ బిజినెస్ దాదాపు ఆరు ఏడు షాపులు వాళ్ళ కుటుంబం ఉండడం అంటే చాలా సంతోషకరం. ఎందుకంటే వారు వ్యాపారం చేసుకుంటూ వారి కింద అంటే కొంత ఎంతో మందికి ఉపాధి కల్పిస్తుంది. ఆ ఉపాధి కల్పించుకుంటూ ఎంతో మందికి ఉపాధి కల్పించుకుంటూ ఈరోజు ఈ యొక్క వ్యాపారం నడిపిస్తున్నారు. తప్పకుండా దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి సంతోషం తెలియజేస్తూ ఈ యొక్క వారికి ప్రత్యేకంగా వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతుంది. జై హింద్, జై భారత్.
హాయ్ అండి, రాజేష్ టెక్స్టైల్స్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి already Rajesh textiles and Abhilash textiles already lead చేస్తున్నాం. సో ఇప్పుడు కొత్త బ్రాంచ్ పెట్టడం జరిగింది. కార్పొరేటర్ పవర్ గారు అండ్ బద్దం ప్రేమ్ గారు వచ్చి ఓపెనింగ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మాది ఆఫర్ ఏంటంటే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి వెళ్ళి టూ థౌజండ్ వరకు shirt and pant cloth select చేసుకుంటే ఇంక్లూడింగ్ స్టిచ్చింగ్ అన్నట్టు. సూట్స్ కానీ షేర్వానీస్ కానీ పెళ్లి కొడుకు టోటల్ సెటప్ కానీ ఏదైనా మేము తయారు చేసి ఇస్తాం. క్లాత్స్ అన్నీ మీకు అవైలబుల్గా ఉంటాయి. కాస్ట్లీ మనం షోరూంలో రేమాండ్లో లెనిన్, అరవింద్ కాటన్ ఇలాంటివి ఎట్లా కొనుక్కుంటామో అక్కడ మీటర్ వచ్చేసి పదిహేను వందల నుంచి వెయ్యి నుంచి స్టార్ట్ ఉంటుంది. కానీ ఇక్కడ అట్లా కాదండి, సేమ్ ఐటమ్ ఉంటుంది, original and hundred percent genuine ఉంటుంది. ఓకే, దీని ఏంటంటే క్లాత్ షర్ట్ ప్యాంట్ ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో దాన్ని కొలతలు తీసుకుని మేము కుట్టియడం జరుగుతుంది అన్నట్టు. సో ఇలాంటి బిజినెస్ టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే టూ థౌజండ్ టెన్ నుంచెల్లే ఉంది అన్నపూర్ణ కాంప్లెక్స్లో చైతన్యపురి. We are leading from two thousand fourteen and ఇప్పుడు వచ్చేసి కొత్త బ్రాంచ్ పెట్టినాం, టోటల్లీ బ్రాండ్ ఎక్స్పోర్ట్ ఐటమ్ అన్నట్టు. సో అదండి. సో ఇది వచ్చేసి సిక్స్త్ బ్రాంచ్ అన్నట్టు. ఓన్లీ ఇదే కాంప్లెక్స్లో, నో మోర్ బయట ఎక్కడ లేమండి. అన్నపూర్ణ కాంప్లెక్స్లోనే టోటల్గా థర్టీ థర్టీ ఫైవ్ షాప్స్ ఉంటాయి. దాంట్లో మన six shops Rajesh textiles and Abhilash textiles, ఇద్దరం అన్న తమ్ముళ్ళం అన్నట్టు. That's it. Thanks అండి, ప్లీజ్ విజిట్.
ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, టూ థౌజండ్లో కూడా ఉంది. స్టార్టింగ్ స్టేజ్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి వెళ్ళండి. Cloth with stitching, marriages, total dress setup పెళ్లి కొడుకుది.
marriage marriage గురించి.
ఇప్పుడు మాన్యవర్ పెళ్లి కొడుకులో ముప్పై వేలు నలభై వేలు పెట్టి ఒక జత సెలెక్ట్ ఎట్లా చేసుకుంటారో మీరు పెళ్లి కొడుకుది, మా దగ్గర టెన్ థౌజండ్లో ట్వెల్వ్ థౌజండ్లో పగిడి, షేర్వాణి, హారు, కింద ధోతి అండ్ కింద షూజు, చున్నీ, టోటల్గా ఒకటే క్లాత్లో చేయమన్నా చేస్తాము, ఇండివిజువల్గా మ్యాచింగ్ చేయమన్నా కూడా చేస్తాం. టోటల్ మేకింగ్ వర్క్ మాది, రెడీమేడ్ కాదని total making work. That's.
Thank you.